Hello all, welcome back to our channel Srujana Srinivas vlogs. మేం బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నాం. ఇది నా వరలక్ష్మి వ్రతం వ్లాగ్ అండి. నాకు త్రోట్ ఇన్ఫెక్షన్ వల్ల నేను వీడియో తొందరగా అప్లోడ్ చేయలేకపోయాను. ముందు రోజు నుంచి ఏర్పాట్లు ఏమేం చేసుకున్నాను, ఏమేం తీసుకొచ్చాను, ప్రసాదాలు ఏం చేశాను, ఎలా అమ్మవారిని రెడీ చేసుకున్నాను అనేది కంప్లీట్ వ్లాగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. అన్ని ఫెస్టివల్స్లో నాకు వరలక్ష్మి వ్రతం అంటే చాలా ఇష్టం. నేను చాలా ఇష్టంగా శ్రద్ధగా చేసుకుంటాను ఎవ్రీ ఇయరు.
చూడండి మీరు వీడియోలో.
నాకు చాలా ఇష్టము. నేను చాలా నిష్టగా చేసుకుంటాను, చాలా ఇష్టంగా చేసుకుంటాను వ్రతం అనేది. శ్రావణ మాసం మొత్తం నేను నాన్ వెజ్ తినను. చాలా మంచిగా అనిపిస్తుంది వ్రతం చేసుకున్న రోజు. మనం రెడీ అవ్వడం, అమ్మవారిని రెడీ చేయడం, వచ్చిన ముత్తైదులందరికీ వాయనం ఇవ్వడం, అవన్నీ నాకు చాలా నచ్చుతాయి. నా అమ్మవారైతే ఈసారి ఎంత బాగా ఉన్నారో అసలు. ఎవ్రీ టైం చాలా బాగుంటారు. ఈసారి కూడా అంతే అందంగా ఉన్నారు నా అమ్మవారు. ఇలా పిలిస్తే అలా నడిచొచ్చి పలికేలాగా ఉన్నారు. ముందు రోజు నైటే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాను వాయనానికి ఇచ్చేవి, ఇంకా అన్నీ, ఇంకా ఏమేం ప్రసాదాలు చేయాలి. పొద్దున్నే లేచి ఫ్రెష్ అప్ అయ్యి బయట తులసి అమ్మవారి దగ్గర ముగ్గు వేసుకోవడం, బంతిపూల తోరణాలు కట్టడం అవన్నీ చేసుకుంటాను. చేసుకున్న తర్వాత నేను ఐదు రకాల ప్రసాదాలు అయితే రెడీ చేసి పెట్టుకుంటాను నైవేద్యం కోసం. ముందు ప్రసాదాలు చేసుకున్న తర్వాతే అమ్మవారిని రెడీ చేసి తర్వాత నేను రెడీ అవుతాను. అప్పుడు ప్రశాంతంగా చేసుకోవచ్చు పూజ. వడలు, పూర్ణాలు, దద్దోజనం, పులిహోర, పరమాన్నం, మిగతావి ఇంకా వడపప్పు, పానకం, ఫ్రూట్సు, స్వీట్ బాక్సు అవైతే పెడతాను ఎవ్రీ ఇయరు. నేను గత ఐదు సంవత్సరాలుగా ఈ వ్రతం చేసుకుంటున్నాను. వరలక్ష్మి వ్రతం చేసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఆ టైంకి అమ్మవారు అన్నీ సమకూరుస్తారు మనకి. చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే. నేనైతే ఫస్ట్ ప్రసాదాలు ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అమ్మవారి అలంకారం చేస్తాను. ఎవ్రీ ఇయర్ అలాగే చేస్తాను నేను. అమ్మవారిని అలంకరించుకున్న తర్వాత నేను రెడీ అయ్యి పూజ స్టార్ట్ చేస్తాను.
పరమాన్నం కోసం నేనైతే డ్రై ఫ్రూట్స్ గీలో ఫ్రై చేసి వేస్తున్నాను. చాలా టేస్టీగా వస్తాయి ప్రసాదాలు అనేవి. అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తాము కాబట్టి అంత టేస్టీగా ఉంటాయో ఏమో అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఓపిగ్గా ఒక్కొక్క ప్రసాదం చేసి పక్కన పెట్టుకుంటాను నేను. మా పిల్లలు లేస్తే మళ్ళీ కొంచెం ఇబ్బంది పెడతారు వాళ్ళు, మమ్మీ మాకు అది కావాలి ఇది కావాలి అని. వాళ్ళు లేవడానికి ముందే అన్నీ ప్రిపేర్ చేసుకుంటే బెటర్ అని ఒక్కొక్కటిగా చేసి పెట్టుకుంటున్నాను నేను. నాకు వరలక్ష్మి వ్రతం చేసుకోవాలనే కోరిక ఎలా వచ్చింది అంటే, నా చుట్టుపక్కల ఉండే వాళ్ళందరూ చాలా బాగా చేసుకునేవారు. నన్ను వాయనాలకి పిలిచినప్పుడు నాకు కూడా వ్రతం చేసుకుంటే బాగుంటుంది అని అనిపించి నేను స్టార్ట్ చేశాను. ప్రతి ఇయరు నా అమ్మవారు ఇంకొంచెం కలగానే అనిపిస్తారు నా కళ్ళకి. చూస్తూ కూర్చోవాలనిపిస్తుంది అక్కడే. రెడీ అవ్వడం, ప్రసాదాలు రెడీ చేసుకోవడం, అమ్మవారిని రెడీ చేయడం వల్లనేమో చాలాసేపు అమ్మవారిని పూజించినట్టు, అమ్మవారి ముందు కూర్చొని మంచిగా కళ్ళ నిండా చూసుకున్నట్టయితే అనిపించలేదు ఈసారి. ఎందుకంటే నెక్స్ట్ డేనే రాఖీ పౌర్ణమి రావడం, మళ్ళీ తొందరగా నెక్స్ట్ డేనే అమ్మవారి కలశం కదిలించి అవన్నీ మళ్ళీ ఉద్యాపన పూజ చేసుకొని మళ్ళీ నేను ఊరెళ్ళాను. అందుకనే నాకు కొంచెం ఈసారి చాలాసేపు కూర్చున్న ఫీలింగ్ కలగలేదు. కానీ నా అమ్మవారు ఎంత కలగా ఉన్నారంటే ఈసారి నాకు చాలా బాగా నచ్చారు. ఒక్కొక్క ఇయరు అమ్మవారి మొహంలో ఒక్కొక్కలాగా కనిపిస్తూ ఉంటుంది నాకు. ఒకసారి కొంచెం డల్గా ఉన్నట్టు, ఒకసారి నవ్వుతూ ఉన్నట్టు, ఒకసారి కొంచెం అలా అనిపిస్తూ ఉంటుంది. ఈసారి నా అమ్మవారైతే ఎంత క్యూట్గా ఎంత కలగా ఉన్నారో అసలు నాకు చాలా నచ్చింది. మా ఆడపడుచుతో మా ఆయనతో చాలాసార్లు చెప్పాను, అమ్మవారు ఈరోజు చాలా బాగా నచ్చారు నాకు అని. నెక్స్ట్ డేనే రాఖీ పౌర్ణమి రాకపోతే నాకు ఒక వన్ వీక్ అంతా అలాగే ఉంచి అమ్మవారిని పూజ చేస్తూ మంచిగా చూసుకోవాలి అని అనిపించింది నాకైతే. కానీ ఈసారి కుదరలేదు, నెక్స్ట్ టైం చూడాలి. మనం అంత బాగా మంచిగా టైం తీసుకొని అమ్మవారిని రెడీ చేసి ఒకే రోజు అలా పూజ చేసి నెక్స్ట్ డేనే తీసేయాలంటే అస్సలు మనసొప్పదు నాకైతే. నెక్స్ట్ ఇయర్ చూడాలి, ఎవరైనా పంతుల్ని అడిగి ఒక వన్ వీక్ అంతా అలాగే ఉంచి పూజ చేసుకోవచ్చా అని. ఎందుకంటే ఎలాగూ శ్రావణ మాసం కాబట్టి మా ఇంట్లో నాన్ వెజ్ అలాంటివి ఏమి ఉండవు కదా, అప్పుడు ఏం ప్రాబ్లం లేదా అని ఒకసారి మా ఇంటి పంతుల్ని అడగాలి. అంత ఇష్టం నాకు అమ్మవారంటే.
లాస్ట్గా పూర్ణాలు అయితే వేస్తున్నాను. ఒక పూర్ణాలు వేస్తే నా ప్రసాదాలు ఐదు రకాలైతే కంప్లీట్ అవుతాయి. శనగపప్పు ఉడికించి పూర్ణం రెడీ చేసుకొని అలా ఉండలు చేసి పెట్టుకొని ఈ తోపులో ముంచేసి డీప్ ఫ్రై చేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటాయి పూర్ణాలు కూడా. ఒక్కొక్కటి ఒక్కొక్క వ్లాగ్ చేద్దాం ప్రసాదాలు స్పెషల్గా అనుకుంటే నాకు అస్సలు టైం సరిపోలేదు. చాలా హడావిడి ఉండే ఆ రోజు పనులతో. ఈసారి మా ఆయన గురించి స్పెషల్గా చెప్పాలి, చాలా హెల్ప్ చేశాడు నాకు తను. బ్యాక్ డ్రాప్ సెట్ చేయడంలో, ఇంకా అలంకారం విషయంలో, పూజ విషయంలో, ఇంకా వీడియో తీయడం విషయంలో. ఎవ్రీ ఇయర్ నేను నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయలేదు కాబట్టి నాకు వీడియో వర్క్ ఎక్స్ట్రా ఉండేది కాదు. నేను ఈసారి ఒక సిక్స్ మంత్స్ అయింది నేను ఛానల్ స్టార్ట్ చేసి, అందుకని నాకు ఈసారి వీడియో వర్క్ కూడా ఇంకా అడిషనల్గా యాడ్ అయ్యింది. మా ఆయన అయితే నాకు చాలా హెల్ప్ చేశాడు. ఒక టూ ఇయర్స్ నుంచి అయితే తను చాలా హెల్ప్ చేస్తున్నాడు. అంతకుముందు త్రీ ఇయర్స్ అయితే అస్సలు హెల్ప్ చేయకపోయేది. ఇప్పుడైతే నా వ్రతం బాగుండాలి, నా అమ్మవారు బాగుండాలి, నేను మంచిగా పూజ చేసుకొని సాటిస్ఫాక్షన్గా ఉండాలి అని తను వర్క్ మానుకొని మరీ నా కోసం అయితే నాకు వ్రతంలో చాలా హెల్ప్ చేశాడు మా ఆయన అయితే. ఎవ్రీ ఇయరు ఇంకా ఏమైనా కొత్తగా తీసుకుంటావా, వాయనాలు ఏమైనా స్పెషల్గా ఇస్తావా ఇలా అడుగుతూనే ఉంటాడు. శారీస్ విషయంలో కూడా నేను చాలా సింపుల్గా ఉంటాను. నేను నాకు చాలా సింపుల్గా రెడీ అవ్వడమే ఇష్టం. నాకు చాలా ఎక్కువ మేకప్ వేసుకోవడాలు, రెడీ అవ్వడాలు ఏం నచ్చదు నాకు. నేను అట్లీస్ట్ లిప్స్టిక్ కూడా వేసుకోను అసలు. మా ఆయన అయితే ఈ ఈ చీర తీసుకో అమ్మవారికి, ఆ చీర తీసుకో అని నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తాడు. నేను దసరా టైంలో కూడా నేను ఎక్కువ ఇంట్రెస్ట్ చూపియను రెడీ అవ్వడానికి దేనికి. నువ్వు నీకు ఇష్టమై చేసుకునే ఓన్లీ వ్రతం ఇదే కదా, అందుకని నువ్వేం ఏ విషయంలో కాంప్రమైజ్ అవ్వద్దు అని చెప్తాడు నాకు. సద్దుల బతుకమ్మ అందరికీ చాలా స్పెషల్గా ఉంటుంది కదా, నేను అప్పుడు కూడా చాలా సింపుల్గానే ఉంటాను ఇంట్లో. అందుకనే మా ఆయన నన్ను చాలా బాగా ఎంకరేజ్ చేస్తాడు ఈ వరలక్ష్మి వ్రతం విషయంలో. చూసే వాళ్ళ కోసం కాదు, నీ మనసుకి ప్రశాంతంగా అనిపించేలా చేసుకో నువ్వు వ్రతం అని చెప్తాడు. లాస్ట్ ఇయర్ అయితే నేను అమ్మవారి కోసం ఇందాక చూపించిన చిన్న చిన్న పుస్తలైతే తీసుకున్నాను. నాకు చాలా ఇష్టం. నా బడ్జెట్ అంతే ఉండి అందుకే అంత చిన్న పుస్తెలు తీసుకున్నాను నేను. ఈ అమ్మవారి వెండి ఫేస్ అయితే నేను వ్రతం ఏ ఇయర్ అయితే స్టార్ట్ చేశానో ఆ ఇయరే తీసుకున్నాను నేను. నాకు మా ఆయన కొనించాడు ఈ అమ్మవారి ఫేస్ని, నాకు చాలా బాగా నచ్చింది.
నాకు వచ్చిన విధంగా నాకు తోచినట్టు నేను అమ్మవారిని అయితే రెడీ చేస్తాను. కానీ చాలా కలగా ఉంటారు ఎవ్రీ ఇయరు. మీరు లాస్ట్ వరకు చూడండి. నేను ఫస్ట్ టైం వ్రతం చేసుకున్నప్పుడే అమ్మవారి అలంకారం కోసం కొన్ని థింగ్స్ అయితే తీసుకున్నాను. అంటే బొట్టు, చెవులకి కమ్మలు, ఇంకా అక్కడ రెడ్ కలర్ కుందను కిరీటం లాగా అవన్నీ నేను ఎవ్రీ ఇయర్ అవే యూస్ చేస్తాను. ఆ వాటికి కింద మైనం పెట్టి స్టిచ్ చేయడం వల్ల మంచిగా స్టిచ్ అయిపోతాయి, అవి ఊడిపోకుండా ఉంటాయి. మనం తీసేసేటప్పుడు కూడా ఈజీగా వస్తాయి. వరలక్ష్మి వ్రతం అనేది కంప్లీట్గా అసలు పూజ అనేది కంప్లీట్గా ఎవరిది వాళ్ళది పర్సనల్. ఓన్లీ లక్ష్మీదేవి ఫోటో పెట్టుకొని పూజ చేసుకొని వాయనం ఇచ్చినా చాలా కలగా ఉంటారు. అమ్మవారి ఫేసు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. మనం పెద్దగా చేసుకున్నా చిన్నగా చేసుకున్నా వ్రతం వ్రతమేనండి. ఆ విషయంలో మాత్రం అస్సలు డౌట్ లేదు. అమ్మవారి ఫేస్ అయితే ఇలా రెడీ చేసుకున్నాను నేను. ముక్కు పుడక అలా సెట్ చేసి పెట్టాను. యాక్చువల్గా నేను రైట్ సైడ్ చేయించుకున్నాను, కానీ అమ్మవారికి లెఫ్ట్ అయితే బాగుంటుంది కదా అని తిప్పి స్టిచ్ చేశాను నేను. కలశం మీది కొబ్బరికాయకి ఎప్పుడైనా నిండుగా పసుపు రాసి పెళ్లి బొట్టు పెట్టాలి. కలశానికి కూడా పెళ్లి బొట్టే పెట్టాలి. నాకు ఇవన్నీ విషయాలైతే మా ఫ్రెండ్ మౌనిక ఉంటుంది, వాళ్ళ మమ్మీ చెప్పారు నాకైతే. నేను ఫస్ట్ టైం వ్రతం చేసుకున్నప్పుడు కొన్ని విషయాలు నేను ఆంటీ ఎలా చెప్పిందో అలానే ఫాలో అవుతా ఉన్నాను ఈ ఫైవ్ ఇయర్స్. ఈ కలశం వెండిది కూడా నేను సెకండ్ టైం వ్రతం అప్పుడు తీసుకున్నాను. ఇది కూడా నాకు మా హస్బెండే కొనిచ్చారు. తర్వాత ఇంకా మిగతా నా దగ్గర ఉన్న బ్రాస్ ఐటమ్స్, ఇంకా సిల్వర్ ఐటమ్స్ అవన్నీ నేను ఒక్కొక్కటిగా మా అన్నయ్యలు రాఖీ పండక్కి వాళ్ళు కొన్ని డబ్బులు ఇస్తే నేను ఎవ్రీ ఇయర్ సేవ్ చేసుకొని వాటికి ఇంకొంచెం కలిపి అలా వెండి సామాన్ అయితే పోగు చేసుకున్నాను నేను. నాకు అలా చేసుకోవడం ఇష్టము. మా ఆడపడుచుకు కూడా ఎవ్రీ ఇయర్ ఏదో ఒక గిఫ్ట్ ఇవ్వడం ఇష్టం నాకు రాఖీ పౌర్ణమికి. నేను కూడా రెడీ అయితే వచ్చాను. వచ్చి అన్ని ప్రసాదాలు అయితే నైవేద్యాల కోసం తెచ్చి పెట్టుకున్నాను. ఇంకా అన్నింట్లో నేను నెయ్యి వేసి దీపారాధన చేయడానికి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఒక్కొక్కరి ఆనవాయితీ ప్రకారం ఒక్కొక్కరు కలశంలో ఒక్కొక్క రకంగా వేసుకుంటారు. అంటే కొంతమంది బియ్యం వేసే పెట్టుకుంటారు, కొంతమంది వాటర్ వేసి వాటర్లో వాళ్ళకి తోచినవి వేస్తూ ఉంటారు. నేనైతే ఎవ్రీ ఇయర్ లాగానే కొంచెం గంగాజలం, మిగతా నార్మల్ వాటరే వేస్తాను. వేసి పసుపు, కుంకుమ, అక్షింతలు, నా దగ్గర సిల్వర్ కాయిన్ ఉంది, లక్ష్మీ శ్రీచక్రం ఉన్న కాయిన్, అది వెండి ఎవరిదన్నా పిల్లలు ఏదన్నా చిన్న రింగ్ బంగారం కోసం వెండి బంగారం ఒక రెండు ఇలాచీలు, కొంచెం జవ్వాదు అయితే వేస్తాను నేను. ఎవ్రీ ఇయర్ ఇలాగే వేస్తాను, ఈసారి కూడా అలానే వేసాను నేను. కలశం ముందు కనిపిస్తున్న చిన్న తులసి కోట కూడా వెండిదే, అది గోల్డ్ కోటెడ్లో ఉంది కానీ వెండిది, ఎప్పుడో ఎక్కడో తీసుకున్నాను నేను దాన్ని. కలశానికి ఇరువైపులా ఒక సైడ్ బ్రాస్, ఒక సైడ్ సిల్వర్తో ఉన్న కామాక్షి అమ్మవారి దీపం అయితే పెట్టుకున్నాను. కలశంలో ఐదు మామిడాకులు వేసి కలశం మీద కొబ్బరికాయ అయితే పెట్టి దాని మీద బ్లౌజ్ పీస్ పెట్టి స్వస్తిక్ అయితే వేసుకున్నాను. బ్లౌజ్ పీస్ పెట్టిన తర్వాత ఎవ్రీ ఇయర్ నేను ఒక త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఒకటే కాయిన్ని, కాసుని ఆవు పాలల్లో కడిగి వేసుకుంటాను. ఎవ్రీ ఇయర్ అయితే తీసుకోను. ఇంకా కలశానికి గాజులు, పువ్వు పెట్టి కలశం మీద ఆ కాసు వేసి వస్త్రం కూడా వేయాలి కలశానికి. అన్నీ రెడీగా పెట్టుకొని నేనైతే టీవీలో వ్రతానికి సంబంధించిన వీడియో పెట్టి అందులో ఉన్నట్టే చేస్తాను, చెప్పినట్టే. చూడండి అమ్మవారు ఎంత బాగున్నారో అసలు, పిలిస్తే నడుచుకుంటూ వస్తుంది అనే విధంగా ఉన్నారు. నేను చెప్పడం కాదు, మీకు అలా అనిపిస్తుంది, మీరు కూడా చూడండి. ఫస్ట్ వాయనం కోసం కూడా నేను అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ వాయనం నేను ఎప్పుడైనా శారీయే ఇస్తాను, ఒక్కరికే శారీ ఇస్తాను. అందులో గాజులు, తిలకము, కాటుక, పోక, తమలపాకు, శనగలు, పన్నెండు పూర్ణాలు, పన్నెండు వడలు, ఇవి ఫస్ట్ వాయనంగా ఇస్తాను. ఫస్ట్ వాయనం ఇచ్చే వాళ్ళకు కూడా తోరగ్రంథి పూజలో వాడిన తోరాన్ని, పూల తోరాన్ని కట్టి ఇస్తాను నేను స్పెషల్గా. ఈసారి అయితే లక్కీగా మా ఆడపడుచుకి ఇచ్చాను. ఎవ్రీ ఇయర్ తను నేను ఒకే రోజు చేసుకుంటాం కాబట్టి ఒకరింటికి ఒకరు వెళ్ళడం అస్సలు వీలు పడలేదు. ఈసారి తను నెక్స్ట్ ఫ్రైడే చేసుకుంటుంది. నెక్స్ట్ డేనే రాఖీ పండుగ ఉండడంతో తను ఈవినింగే వచ్చింది. నాకైతే మా ఆడపడుచుకి ఫస్ట్ వాయనం ఇవ్వడం చాలా హ్యాపీగా అనిపించింది. ఇక్కడ మా పిల్లలు కూడా చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు పూజ విషయంలో. మా పాప అయితే మమ్మీ నేను కూడా పూజ చేస్తాను, నేను కూడా చేస్తాను అని చాలా ఎగ్జైటెడ్ ఉండే రోజంతా. మా ఇంటికి వాయనాలకు వచ్చిన వాళ్ళకి కూడా మమ్మీ నేను వాయనం ఇస్తానని ఒక ఇద్దరు ముగ్గురికి తనే వాయనం ఇచ్చింది. ఇంకొంచెం పెరుగుతూ ఉంటే నాకు తను చాలా హెల్ప్ అయ్యేలా ఉంది పూజల విషయంలో. మా బాబు అయితే పూజ విషయంలో ఎగ్జైట్మెంట్ తక్కువే కానీ ప్రసాదాలు ఎప్పుడెప్పుడు తిందామా, స్వీట్ బాక్స్ ఎప్పుడెప్పుడు తిందామా అని ఆ రోజంతా వాడు మమ్మీ పూజ అయిపోయిందా తినొచ్చా అనే తిరుగుతూ ఉన్నాడు. చిన్నప్పుడు మనం కూడా అలానే ఉండేవాళ్ళం కదా. నాకైతే నవ్వొచ్చింది మా ఓడిని చూస్తే ఆ రోజంతా.
మా అమ్మవారు మీకు ఎలా అనిపించారు నాకు తప్పకుండా కామెంట్ చేసి చెప్పండి. మీకు నా పూజా వ్లాగ్ మొత్తంలో ఏది నచ్చిందో కూడా చెప్పండి. ఇక్కడ పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. నేనైతే పూజ చేస్తున్నాను. అమ్మవారికి అష్టోత్తరం కూడా చేసుకుంటాను నేను చిట్టి గాజులతో. ఎవ్రీ ఇయరు ఒక్కొక్క ఐటెం పెంచుకుంటూ పోతాను. లాస్ట్ టైము గ్రీన్ కలరు ఇంకా రెడ్ కలర్ బ్యాంగిల్స్తో చిట్టి గాజులతో చేశాను. ఈసారి ఎల్లో కలర్ చిట్టి గాజులు కూడా వన్ నాట్ వన్ చేర్చుకున్నాను అందులోకి. ఇక్కడైతే నేను గౌరమ్మని చేస్తున్నాను. గౌరమ్మని ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతానికి చేసేటప్పుడు ఇలా రెండుగా చేయాలని నాకు ఎవరో చెప్పారు ఎప్పుడో. అందుకనే నేను వినాయకుడిని చేసి పక్కన మళ్ళీ కొంచెం చిన్న గౌరమ్మలాగా చేస్తాను. చేసి ఇక్కడ బొట్టు అయితే పెట్టుకుంటున్నాను నేను. నేను ఇక్కడ వెండి గణేశుడిదైతే తీసుకున్నాను. ఇది విగ్రహం కాదు, ఇది గౌరమ్మకి కోసమే స్పెషల్గా తీసుకున్నాను. నాకు చాలా నచ్చింది ఇది. ఇందాక చూపించిన తులసి కోట ఇంకా ఈ గణేశుడిది కూడా ఒకేసారి తీసుకున్నాను నేను. అమ్మవారిని రెడీ చేసి పెట్టుకుంటాం, కానీ మనం కలశానికి ఇంకా ఈ గౌరీమాతకే పూజ చేస్తాము, మెయిన్ పూజ. ఆ రోజు ఇల్లంతా ఒక పాజిటివ్ వైబ్స్తో చాలా ప్లెజెంట్గా ఉంటుంది. ధూపం దీపం నైవేద్యాలతో చాలా కలకలలాడుతూ ఉంటుంది ఇల్లంతా. గణపతి పూజ అయిపోయాక కొబ్బరికాయ అయితే కొడుతున్నాను నేను. పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాత మనం గౌరీమాతకి ఫస్ట్ వాయనం పెట్టిన తర్వాత తులసమ్మ వారికి ఇస్తాను నేను వాయనం. తులసమ్మకి ఇచ్చిన తర్వాత ఫస్ట్ మా పాపకి, ఆ తర్వాత నేను ఫస్ట్ వాయనం పెట్టినా కదా వీడియోలో, ఆ వాయనం అయితే నేను ఎవరికైనా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్కరికి అయితే ఇస్తాను. కొంతమంది ఎవ్రీ ఇయర్ ఫస్ట్ వాయనం ఒకే మెంబర్కి ఇస్తారు. నేనైతే శారీ ఇస్తాను కాబట్టి నాకు ఒక్కొక్కసారి ఒక్కొక్కరికి ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని అనిపిస్తూ ఉంటుంది. అందుకే నేను ప్రతిసారి ఫస్ట్ వాయనం ఇచ్చే వాళ్ళని మారుస్తూ ఉంటాను. గణేశుడి ముందు కూడా ఇలా రైక మలుపు, కుడుక, పోక, ఖర్జూర పండు పెట్టుకోవాలి. మనం ఒక్కసారి వరలక్ష్మి వ్రతం చేయడం స్టార్ట్ చేస్తే ఎవ్రీ ఇయరు మనతో అమ్మ ఇంకొంచెం ఘనంగా చేపించుకోవడానికే ఇష్టపడుతూ ఉంటుందని నాకు అనిపిస్తుంది పర్సనల్గా. ఎవ్రీ ఇయర్ నేను వ్రతం వస్తుంది, ఈసారి ఇంకా ఏం షాపింగ్ చేయలేదు, ఏం తీసుకోలేదు ఎలా అని అనిపిస్తూ ఉంటుంది. కానీ వ్రతం టైం వరకు అయితే నేను చేసు నేను అనుకున్న దానికన్నా చాలా బాగా జరుగుతుంది. నాకు చాలా నమ్మకంగా అనిపిస్తుంది అమ్మవారి విషయంలో.
మీరు ఎవరైనా కొత్తగా వ్రతం చేసుకునే వాళ్ళు ఉన్నా కూడా మీకు నచ్చినట్టు చేసుకోండి. ఫస్ట్ ఫస్టే పెద్దగా చేసుకోవాలని లేదు, లేదంటే మీకు కలిగినంతలో చిన్నగా చేసుకోవచ్చు. ఎవ్రీ ఇయర్ పెంచుకుంటూ పోవచ్చు. చాలా బాగా అనిపిస్తూ ఉంటుంది. అది మీరు పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుంది, పూజ గురించి అయినా ఇంకా వేరే ఏ విషయాల గురించి అయినా. నేనైతే ఇక్కడ అమ్మవారికి అష్టోత్తరం చేసుకున్నాను. ఈసారి గురువింద గింజలు కూడా యాడ్ చేసుకున్నాను నేను. గురువింద గింజలు, తామర గింజలు, లక్ష్మీ గవ్వలు, పచ్చకర్పూరం కూడా అమ్మవారి దగ్గర పెడుతూ ఉన్నాను నేను. చాలా మంచి స్మెల్ వస్తూ ఉంటుంది పచ్చకర్పూరం. పూజ పూర్తయిన తర్వాత ఇచ్చే వాయనాల కోసం కూడా నేను ముందే బ్యాంగిల్స్ ఒక ఆరారు బ్యాంగిల్స్ ఇస్తాను. ఎవ్రీ ఇయర్ ప్లెయిన్ బ్యాంగిల్సే ఇస్తాను నేను, నాకు అవే ఇవ్వాలనిపిస్తూ ఉంటుంది. రెడ్ కలర్వి, గ్రీన్ కలర్వి ఆరారు కట్టి పెట్టుకుంటాను నేను ముందు రోజే. ఈజీగా ఉంటుంది ఇవ్వడానికని. ఎవరైనా ముత్తైదువులు ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఒకేసారి వస్తే గాబరా అవుతుంది కదా అటు ఇటు, అందుకనే నేను వాయనాలు కూడా ముందే రెడీ చేసి పెట్టుకుంటాను. నార్మల్గా నిత్య పూజ ఇంట్లో చేసుకునేది కూడా ఎవ్వరికి వాళ్ళు పర్సనల్గా వాళ్ళకు నచ్చినట్టే చేసుకుంటారు. ఈ వ్రతం విషయంలో కూడా అంతే, వాళ్ళెవరో చేసుకున్నారని మనం, నేను చేసుకున్నానని వేరే వాళ్ళు చేసుకోవాలని ఏం లేదు. ఎవ్వరి ఇష్టంగా, ఎవ్వరికి తోచినంత, ఎవ్వరికి కలిగినంత వాళ్ళు చేసుకోవచ్చు. పూజ అయితే తప్పకుండా చేసుకోవాల్సిందే కాబట్టి నచ్చినట్టు చేసుకోవచ్చు. ఇలానే చేసుకోవాలి అలానే చేసుకోవాలని రూల్స్ అయితే ఏమి ఉండవు పూజ విషయంలో. మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేస్తున్నామనేదే ముఖ్యం, అంతే. ఎలా చేసినా ఆ అమ్మవారి అనుగ్రహం మనందరి మీద తప్పకుండా ఉంటుంది, ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు కూడా మనసులో ఏవైనా కోరికలు ఉంటే ఆ కోరికలన్నీ లక్ష్మీ అమ్మవారు తీర్చాలని కోరుకుంటున్నాను. వ్రతం చేసుకున్న వాళ్ళకే కాదండోయ్, చూసిన వాళ్ళకు కూడా చాలా పుణ్యం దక్కుతుంది. అది ఏ వ్రతమైనా, సత్యనారాయణ స్వామి వ్రతమైనా, కేదారేశ్వర వ్రతమైనా, వరలక్ష్మి వ్రతమైనా సరే చేసుకున్న వాళ్ళకి, చూసిన వాళ్ళకి, విన్న వాళ్ళకి కూడా చాలా పుణ్యం కలుగుతుంది. మా ఆయనైతే ఇక్కడ నాకు తోరగ్రంథి పూజలో పూజ చేసిన తోరాన్నైతే కడుతున్నాడు. ఎవ్రీ ఇయర్ ఇలాగే కడతాడు. పూజ అయిపోయిన తర్వాత నా కోసం నేను పెట్టుకున్న సారీని తనే నాకు బొట్టు పెట్టి ఇస్తాడు వాయనంగా. నేను కలశం మీద వేసుకున్న కాసుని కూడా ఆ రోజు నైట్ తనతో మెడలో కట్టించుకుంటాను నేను.
ఈసారి ఈ వ్రతానికి ఇంకో స్పెషల్ కూడా ఉంది. నా చిన్ననాటి ఫ్రెండ్ వచ్చింది వాయనం కోసం. తను మా పక్కనే ఉంటుంది. తను కూడా వచ్చింది. నాకు చాలా హ్యాపీగా అనిపించింది. కాకపోతే తనకి వీడియోలో చూపించడం ఇష్టం లేదని చెప్పి నేను తనను వీడియో తీయలేదు. వాయనానికి వచ్చిన వాళ్ళందరికీ కూడా వీడియోలో ఉండడం ఇష్టం ఉండదు కాబట్టి వాళ్ళ నిర్ణయాన్ని కూడా మనం గౌరవించాలి కాబట్టి నేను వాళ్ళని ఎవరిని వీడియో తీయలేదు. ఓన్లీ నేను మా ఆడపడుచును మాత్రమే తీశాను. నా పూజ అయితే పూర్తవడానికి వచ్చింది. నా పూజ పూర్తయిన తర్వాత ఫస్ట్ వాయనానికి టైంకి వచ్చింది మా ఆడపడుచు. చూశారు కదండి మొత్తం వీడియో. ఈ నా ఈ వ్రతం వీడియోలో మీకు ఏది బాగా నచ్చిందో తప్పకుండా నాకు కమెంట్ చేసి చెప్పండి. నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. మీలో కూడా చాలామంది వ్రతం చేసుకునే ఉంటారు. వ్రతం తర్వాత నా వాయిస్ కొంచెం పోయింది, అందుకనే నేను వన్ వీక్ టైం తీసుకొని ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను వీడియో అనేది. ఆ అష్టలక్ష్ముల అమ్మవార్ల దీవెనలన్నీ మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు మీ సపోర్ట్ని అందించండి. ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞతలండి.